ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండవ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా ఆ సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు.
అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండో తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి పదిహేనో తేదీ నుండి ఏడో తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు. ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ, శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి పదిహేనో తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో ఆ వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మన ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆ అవాక్కులు చివాక్కులు, అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రులు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ విష్ణుమూర్తే ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు, ఆ ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకు సంబంధించినటువంటి ఆ వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. మీనరాశి అసలు ఈ నెలలో మనం మార్చి పద్నా పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా మీనరాశిలో సంక్రమణం జరిగినటువంటి రవి యొక్క విశేషమైనటువంటి ఫలితాలు, అట్లాగే ఆ రవిని అనుసరించి ద్వాదశ రాశుల్లో సంచారం చేస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చిట్ట చివరగా మీనరాశి దగ్గరికి వచ్చేసరికి మరి దేశ ప్రకారం, కాల ప్రమాణం ప్రకారం ఇప్పుడు కాలంలో ప్రకృతి వైపరీత్యాలు జరగాలన్నా, ప్రకృతిలో అసమతుల్యతలు కలగాలన్నా ఈ మార్చి ముప్పయో తేదీ అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి కాలగమనం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఈ యొక్క మీనరాశిలో ఆరు గ్రహాల యొక్క సంచారం షష్టగ్రహ కూటమిగా తమ యొక్క కిరణాలను వెదజల్లుతూ అటు పాజిటివ్ ఇటు నెగిటివ్ రేస్ ద్వారా కొంతమంది రాశులకి శుభప్రదమైనటువంటి ఫలితాలు, కొంతమంది రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలని ఈ గ్రహాలు చక్కగా ఇస్తూ ఉన్నాయి. మరి ఈ మీనరాశిలో రవి ఎప్పుడైతే సంచారం బిగి ప్రారంభం చేస్తాడో సంతానపరమైనటువంటి ఉద్యోగ విషయాలు అంటే ఎవరికైతే మీనరాశి వారికి సంతానపరంగా ఉద్యోగ అవకాశాలు వచ్చినాయో ఆ యొక్క కాగితం అంటే జాయిన్ అయ్యే జాయినింగ్ డేట్ కాగితం చేతికొచ్చే లోపలే అది మిస్ అయిపోతుంది, వద్దని రిజెక్షన్ లెటర్ వస్తుంది, కారణం తెలియదు, ఇబ్బందులు మాత్రం పడతారు. అంటే మీనరాశిలో రవిగ్రహ ప్రభావం అకాల భోజనాన్ని తెలియజేస్తుంది. సంతానపరమైనటువంటి సమస్యలని, విరోధాలని, బంధు బంధువులతో మనం ఎంత ప్రీతిగా మాట్లాడదామని అనుకుంటామో వారితో అంత విభేదాలని సృష్టించేటటువంటి పరిస్థితి. మీనరాశిలో రవిగ్రహ సంచారము కొంత శారీరక అలసటని, అట్లాగే జీర్ణక్రియలో కొన్ని మార్పుల వలన దాహార్తితో నీరు ఎక్కువగా తీసుకోవడం ద్వారా, అంటే ఎండాకాలం కాబట్టి డిహైడ్రేషన్ అవుతుందేమో అని చెప్పి నీటిని ఎక్కువగా తాగడం ద్వారా కాస్త ఉష్ణ సంబంధిత విరోచనాలు అయ్యేటటువంటి పరిస్థితులు, ఆ జీర్ణక్రియకి సంబంధించినటువంటి కొన్ని అసమతుల్యతమైనటువంటి అసమానతల వలన కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు, శిరోబాధ, ఇవన్నీ అర్థం కాక హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లతో సంప్రదించటం, ఇలాంటివి ఎన్నో కలిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే మీనరాశి వారికి మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏలినాటి శని ప్రభావం అఖండంగా నడుస్తోంది. ఇప్పటి వరకు పన్నెండులో ఉన్నటువంటి శని భగవానుడు కొన్నిటి పరంగా ఇబ్బందులు సృష్టిస్తే ఇప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులను ఇంకా ఎక్కువగా సృష్టించే పరిస్థితి. అరికాళ్ళల్లో ఆ అరికాళ్ళు ఉబ్బటం, లేకపోతే అరికాళ్ళల్లో నీరు చేరటం, అట్లాగే అరికాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని పాద బాధలు వీరు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఎందుకంటే బుధుడు ఆ స్కిన్ అలర్జీస్, అరికాళ్ళల్లో అలర్జీస్ని క్రియేట్ చేసే పరిస్థితులు కూడా కలుగుతుంది. వేళ్ల మధ్య భాగంలో మీనరాశి వారు కొంత జాగ్రత్త వహించడం మంచిది. అట్లాగే వ్యాపార సంబంధిత విషయాలలో గవర్నమెంట్ నుంచి కొన్ని వ్యతిరేకతలు కనిపిస్తాయి. గవర్నమెంట్ వాళ్ళకి కొన్ని పెనాల్టీస్ కట్టేటటువంటి పరిస్థితులు, IT డిపార్ట్మెంట్కి అనవసరంగా ధనాన్ని వారికి కట్టే పరిస్థితుల ద్వారా ఆర్థిక పరమైనటువంటి నష్టము కలుగుతుంది. అట్లాగే ఈ మా ఏప్రిల్ మూడవ తేదీ తర్వాత కుజగ్రహ ప్రభావం పంచమ స్థానంలో నీచ స్థితిలో ఉండటం ద్వారా మీరు తండ్రి వలన వచ్చేటటువంటి ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక పరమైనటువంటి విషయాల యందు కొంత మానసిక శక్తిని కోల్పోవటం, సంతానపరమైనటువంటి ఆర్థిక సమస్యలు అనుకోకుండా నెత్తి మీదకి వచ్చేటటువంటి పరిస్థితులు కలగటం, అట్లాగే సంతానపరంగా కొన్ని ఆ ధనపరమైనటువంటి ఇష్యూస్లో కోర్టుల దాకా వెళ్ళేటటువంటి వ్యాజ్యాలు కలగటం, ఇలాంటివన్నీ కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీనరాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. కానీ సంతానపరంగా కొంత ఆర్థికపరమైనటువంటి లాభం వీరు పొందటానికి సాధ్యమైనంత వరకు అవకాశం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఆ చేయటం ద్వారా, లేకపోతే ఆయన అనుగ్రహం పొందటం ద్వారా. ఏదేమైనప్పటికీ కూడా ఆ వృత్తి ఉద్యోగాల రీత్యా డాక్టర్ చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు రాసేటటువంటి ఎగ్జామ్స్లో కొన్ని అవకతవకలు జరగటం, అట్లాగే వారికి మందబుద్ధి కలగటం ద్వారా వారు చదువుకున్న చదువంతా కూడా కొంత నిర్వీర్యం అవ్వటం, బుద్ధి వికాసత్వం కోల్పోవటం, బుద్ధి చైతన్య శక్తి కొంత వీరిని నిర్వీర్యం చేయటం, ఫ్రెండ్స్ ద్వారా పలు పలు విధాలైనటువంటి ఆ చర్యలు చేయటం ద్వారా, అవసరం లేనటువంటి కొన్ని అలవాట్లు చేసుకోవడం ద్వారా, కొన్ని మాదక ద్రవ్యాలు స్వీకరించడం ద్వారా, మీనరాశి వారు కొన్ని మత్తు జల పదార్థాలు స్వీకరించడం ద్వారా వీరి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం, వీరికి ఉన్నటువంటి నైతిక విలువలని కోల్పోవటం, ఆ విస్తృతంగా వీరి గురించి కుటుంబంలో కానీ ఆ అట్లాగే సంఘంలో కానీ వారి గురించి చెడుగా ప్రచారం జరగటం, ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుతాయి. కాబట్టి మీ యొక్క మీనరాశిలో గ్రహ ప్రభావం చాలా కఠినంగా ఉంది. కాబట్టి మీరు ముఖ్యంగా మీనరాశి వారు సాధ్యమైనంత వరకు ఆ లక్ష్మీనారాయణ స్తోత్రాలని పఠించడం ద్వారా కానీ, ధన్వంతరి హోమాన్ని జరిపించడం ద్వారా కానీ, లేదా కంపల్సరీ ఈ ఐదు గ్రహాలకి జప క్షీర తర్పణ దానాదులు చేయటం ద్వారా, హోమము లేదా పాశుపత అభిషేకం చేయటం ద్వారా వీరు తమకున్నటువంటి ఇబ్బందులు, తమకి వస్తున్నటువంటి సమస్యల నుండి తప్పించుకునే అవకాశం లభిస్తుంది. ఏదేమైనప్పటికీ శనిగ్రహ స్తోత్రాన్ని, హనుమాన్ చాలీసాన్ని మాత్రం మూడు సంవత్సరాలు వదలకుండా చక్కగా స్తుతించండి. మీనరాశి వారికి ఇదొక రకమైనటువంటి పరీక్షగా భావించండి. ఈ పరీక్షలో నెగ్గడానికి మీ యొక్క స్వయం ప్రపత్తి, అట్లాగే మీకున్నటువంటి నాలెడ్జ్ ద్వారా మాత్రమే మీరు మీకు వచ్చేటటువంటి సమస్యల నుంచి ఎదుర్కోవచ్చు. ఎందుకంటే అటు బుధుడు, శుక్రుడు, రాహువు, శని, రవి ఈ ఐదు గ్రహాలు ఒకటో స్థానంలో ఉండటం అంత మంచిది కాదు. శుక్రుడు ఉండటం ద్వారా కొంత ఆ భార్యతో భార్యాభర్తల మధ్య మంచి సంప్రదింపులు జరిగి ఆర్థిక పరంగా, వ్యవహారికంగా, ఆకస్మికంగా వ్యాపారాల్లో కొన్ని వృద్ధికరమైనటువంటి విషయాల యందు ఆసక్తిగా ఆ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్న మిగతా గ్రహాల యొక్క సమ్మేళనంతో వారు చేసుకునేటటువంటి చర్చలు కూడా ప్రతిఫలించక ప్రతికూలతతో ఎన్నో ఇబ్బందులు, గవర్నమెంట్ పరంగా ఎన్నో సమస్యలు వచ్చి వీరు ఎన్నో రకాలైనటువంటి శారీరక మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. శిరోబాధల వలన వీరికి ఏం చేస్తున్నారో వీరికి తెలియదు. కాబట్టి రాహుకేతువుల యొక్క దోష పరిహారార్థమై వీరు చక్కగా సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని గాని సర్పసూక్త జపాన్ని గాని ఆచరించండి. రాహుకేతువులకి శనికి దానం చేయండి. లేదా ఎవరైనా సరే వృద్ధ వృద్ధులు లేకపోతే కాళ్ళు చేతులు లేనటువంటి వారికి కొంత అవసరం లేనటువంటి కొన్ని మత్తు పదార్థమైనటువంటి జలపానీయాన్ని దానం చేయటం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కర్మ దోషాలని, కర్మ ప్రారబ్ధాలని నివృత్తి చేసుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి వీరు ఆ ఆరోగ్యకరంగా ఉండాలంటే సూర్యగ్రహ జపాన్ని ఆచరించండి. లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చక్కగా ప్రతినిత్యము ముప్పై రోజులు పాటిస్తే వీరికి కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి మీనరాశి వారికి చక్కగా ఊరట లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.